జగనే కావాలి జగన్ ఉంటేనే మా బ్రతుకులు మారుతాయి అని చెప్పి ఈరోజు ప్రతి పేదవాడు తోడుగా ఉన్నాడు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి జరిగింది కాబట్టి ఆ పేదల గుండెల్లో పెట్టుకున్న జగన్ కు వారంతా కూడా తోడుగా ఉన్నారు ప్రతి ఇంట్లోనూ జగన్ కు అండగా ఉన్నారు మంచి జరిగిన ఆ ప్రతి ఇంట్లో నుంచి జగన్కు అండగా వారికి బిడ్డగా తోడుగా ఈ రోజు ఇంతమంది ఈ రోజు జగన్ అండగా ఉన్నారు మరి నేను అడుగుతా ఉన్నా జగన్ వంట రాని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అని కూడా రెండు చేతిని ఇలా కానే కాదు జగన్ ఒంటరి ఎప్పుడూ కాదు ఇన్ని కోట్ల గుండెలు జగన్కు తోడుగా ఉన్నంత వరకు జగన్ ఎప్పటికీ ఒంటరి కాదు మరి మోసం చేసి బాబు మార్కు రాజకీయం ఎలా ఉంటుందో మరి మోసం చేసే చంద్రబాబు మార్కు రాజకీయం ఎలా ఉంటుందో రొయ్యకు మీసం బాబుకు మోసం పుట్టుకతోనే ఎలా వచ్చాయో మనమంతా ఈ భీమవరంలో తేల్చేద్దామా తేల్చేద్దామా యాభై ఎనిమిది నెలలు మన పాలనలో మనం చేసిన ఇంటింటి అభివృద్ధి మన ప్రోగ్రెస్ కార్డు అయితే అందరినీ మోసం చేయటం నమ్మితే నట్టేయటం ముంచటం చంద్రబాబు ట్రాక్ రికార్డు బాబు వస్తే జాబు రావటం కాదు ఉన్నవి ఎలా ఊడిపోతాయో రైతును రైతాంగాన్ని నమ్మించి బాబు ఎలా ఎలాగా ఎలా నిలువునా ముంచాడో మొన్న పిడుగురాల సభలో సిద్ధం సభలో మీ అందరి ముందు కూడా ఉంచడం జరిగింది పిడుగురాల సిద్ధం సభలో ఈ రెండు అంశాల మీద కూడా ప్రస్తావించడం జరిగింది ఈ సభలో ఈ సభలో ఇదే టీడీపీ ఇదే ఎల్లో మీడియా కలిసి చంద్రబాబు గారిని జాకీలతో ఎత్తి జేసీబీలతో పొక్లేలతో లేపుతూ చేసే మరో బోగస్ ప్రచారాన్ని అందులో పచ్చి అబద్ధాల్ని ఈరోజు తేలుద్దామా